Hi hello, welcome to Wild Wolf channel. మనం ఎంతో కాలం నుండి వెయిట్ చేస్తున్న ట్రైలర్ అయితే రానే వచ్చేసింది. ఇంతకు అదేంటో కాదు, pushpa 2 trailer అయితే వచ్చేసింది. ఇంకా దాని మీద అయితే మన పుష్ప ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, మన alluarjun గారి ఫ్యాన్స్ అయితే పండగలు జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మనం నిన్న ట్రైలర్ లాంచ్లో అయితే చూసాము ఎంత ఘనంగా అయితే చేశారో. సో మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు మనకు ట్రైలర్ గురించి మాట్లాడేందుకు అయితే సినీ క్రియేటివ్ విజ్ఞాన్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో ఎలా అనిపించింది ట్రైలర్ అయితే? మేమైతే ఎంతో కాలం నుంచి అయితే ఈ ట్రైలర్ కోసం అయితే వెయిట్ చేసాము. సో ఫైనల్గా అయితే వచ్చేసింది. సో ఈ ట్రైలర్ గురించి కొంచెం మీ మాటల్లో చెప్పండి.
ఫస్ట్ పుష్ప వచ్చిన తర్వాత ఇప్పటికి ఇంకా 2-3 ఏళ్ళకి వచ్చింది సినిమా. అంటే 2 ఏళ్ళకి రావాల్సింది 3 ఏళ్ళకి వస్తుంది అనుకో, కొంచెం జాప్యం అటు ఇటు. కానీ ఫ్యాన్స్ని ఎంగేజ్ చేయడానికి లాస్ట్ బర్త్డే కాక లాస్ట్ బర్త్డే alluarjun గారి బర్త్డే అప్పుడు ఒక గ్లిమ్స్ అనేది రిలీజ్ చేశారు. అది గ్లిమ్స్ అని చెప్పలేం కానీ ఒక షార్ట్ ఫిలిం రేంజ్లో మొత్తం సినిమా అంతా చెప్పేశాడు. అర సినిమా చెప్పాడు దాంట్లో. అరే ఏంటి వీళ్ళు ఇలా రిలీజ్ చేశారు అనుకున్నాం. ఏది పుష్పని అరెస్ట్ చేశారు, జైలుకి తీసుకెళ్తుంటే తప్పించుకున్నాడు, పోలీసులు గాల్లోకి 10 రౌండ్లు కాల్చారు. నెక్స్ట్ కూమింగ్ ఆపరేషన్ చేసినప్పుడు పుష్ప బాకారం హిల్స్ పైన ఆయన చొక్కా దొరకడం, దాని మీద 8 హోల్స్ ఉండడం, ఇంకా 2 ఏమయ్యాయి కింద తెలియదు. అలా వెళ్తుంటే ఇంకోవైపు పుష్ప కోసం వాళ్ళ ఊరంతా పుష్ప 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 అని చెప్పేసి ఎందుకు ఇంత తల్లాడుతున్నారు అంటే వాళ్ళందరికీ మంచి చేశాడు అనేది ఒక విషయం తెలిసింది. ఇక తర్వాత అడవిల్లో పులుల కోసం పెట్టినటువంటి కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యం, అడవుల్లో ఏదైనా ఒక జంతువు 2 అడుగులు వెనక్కేసిందంటే పులి వచ్చిందని అర్థం. ఆ పులే 2 అడుగులు వెనక్కేసిందంటే పుష్ప వచ్చాడని అర్థం. అక్కడ అది రివీల్ అయిపోయింది.
అవును.
ఓకే పుష్ప ఉన్నాడు అని చెప్పేసి ఒక సాటిస్ఫాక్షన్ అందరికీ. అలా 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 దాన్ని ముగించేశారు. నా అది చూపించిన తర్వాత అందరికీ అబ్బా ఏదో ఉండబోతుంది సినిమా, సూపరు, అసలు నెక్స్ట్ లెవెల్ అనుకున్నారు. తర్వాత నెక్స్ట్ డే రిలీజ్ చేశారు ఒక అందమైన పోస్టరు, ఉగ్రగంగమ్మ రూపం. అది రిలీజ్ చేసిన తర్వాత ఆ ఒక పోస్టరే సంవత్సరం పాటు ఇప్పటివరకు వాడింది ఆ పోస్టరే.
అవును.
ఆ సంవత్సరం లీడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ పోస్టర్కి సంబంధించినటువంటి టీజర్ వచ్చింది మొన్న బర్త్డేకి. ఆ టీజర్ వచ్చిన తర్వాత ఇంకా అసలు దాని గురించి మాట్లాడుకోవడం కూడా అసలు సరిపోవు ఎవరు, ఆ రేంజ్లో ఉండింది. తర్వాత మళ్ళీ పుష్ప కొంచెం క్లారిటీ ఇచ్చి ఇదిగో వస్తున్నాం అనే టైంకి అనుకోకుండా రాలేకపోయి కొంచెం ఆలస్యంగా డిలే అయిపోయింది.
డిలే.
పర్లేదు, not bad. ఈలోపు ఆ రిలీజ్ చేసినటువంటి ఆ 2 సాంగ్స్ కూడా ఎంత పెద్ద హిట్టో మనకు తెలుసు. పుష్ప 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 సాంగే కానివ్వు, శ్రీవల్లి సామి సాంగే కానివ్వు, చాలా పెద్ద హిట్.
అవును.
ఇక అందరికీ ఎంత చూపించినా ఎన్ని చూపించినా సరే పుష్ప విషయంలో వాళ్ళకి కావాల్సింది ఏంటి, రెండే రెండు. ఒకటి ట్రైలర్, రెండోది ఐటమ్ సాంగ్. అంతే,
ఐటమ్ సాంగ్ అంటే ఒక డౌట్ ఏంటంటే, ఇంతకుముందు మనకు ఫస్ట్లో చూసుకున్నట్టయితే కనుక సమంతను తీసుకున్నారు, చాలా బాగా హిట్ అయింది. ఇప్పుడు సెకండ్లో ఐటమ్ సాంగ్, ఇంత పెద్ద మూవీకి ఐటమ్ సాంగ్ కంపల్సరీ ఉండాలి, కానీ శ్రీలీల సెట్ అవుతుందా లేదా అనేది చాలామందికి డౌట్.
బంగారంలా సెట్ అవుతుంది. ఆ పిల్ల డ్యాన్స్ ఏం ధమాకా చేయాల, తర్వాత గుంటూరు కారం చేయాల, డ్యాన్సులు శ్రీలీల పెట్టింది పేరు.
మస్తు.
సో ఉంటుంది, అదేం పెద్ద విషయం కాదు. నెక్స్ట్ సరే ఐటమ్ సాంగ్ గురించి ఇంకా తెలుస్తుంది అనే టైంలో ట్రైలర్ రిలీజ్. సరే ఈ ట్రైలర్ని ఎక్కడ పెడితే బాగుంటుంది అనుకుంటే, బేసిక్గా ట్రైలర్ లాంచ్లో ఏం చేస్తారంటే 4-5 థియేటర్లు తీసుకొని, అలా కాకుండా దేశవ్యాప్తంగా 7 నగరాలలో 7 పార్టీషన్స్ చేసుకున్నారు వీళ్ళు, 7 పార్ట్స్లో చేయాలి అని. అందులో తొలుత ఫస్ట్ పార్ట్ బీహార్ పాట్నా. బీహార్లో ఎందుకు పాట్నాయే ఎందుకు అంటే అక్కడ alluarjun అభిమానులు బీభత్సంగా ఉన్నారన్న విషయం మనకు తెలిసింది. మొన్నటి వరకు మనకి కేరళయే తెలుసు. కేరళ అంటే మనకి అల్లుకి కంచుకోట అది.
అవును.
అక్కడ నువ్వు ఏం చూపించినా చూస్తారు, నువ్వు 2.5 గంటలు ఆయన మొహమే చూపించినా కూడా చూసి వస్తారు వాళ్ళు. సీరియస్లీ అట్లా ఉంటుంది, అంత అభిమానిస్తారు. అలాంటిది బీహార్లో వీళ్ళు ఏంటంటే మనకి అప్పట్లో సరైనోడు ఇలాంటి సినిమాలన్నీ కూడా పెద్ద పెద్ద హిట్లు, యూట్యూబ్లో డబ్బింగ్ వెర్షన్స్ అన్నీ బాగా హిట్ చేశారు, అందరు నచ్చేసాడు ఆ డ్యాన్స్ కానీ ఓ యాక్టింగ్, వాళ్ళు ఏం చూసారో మరి. ఇప్పుడు ఈయన అన్నిట్లోనూ ఉన్నాడు, వాళ్ళకి ఏ యాంగిల్ నచ్చిందో ఏం నచ్చిందో తెలియదు, నెత్తిన పెట్టుకున్నారు. సో బీహార్కి వెళ్తే బాగుండన్న ఆలోచన వీళ్ళకి రావడం ఒక ఎత్తు. అసలు అంత ధైర్యం చేయరు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే మనం అంతా తెలుగు నేటివిటీ, alluarjun కూడా బీహార్ లాంగ్వేజ్ వాళ్ళకి ఎలా సాటిస్ఫై చేయాలో సరిగ్గా రాదు.
అవును.
కానీ అంత ధైర్యం చేసి అక్కడ పెట్టడం, సరే పెట్టాంలే. పెట్టిన తర్వాత ఈవెంట్ అంత పెద్ద జనాలు
కానీ అంత పెద్ద జనాలు అస్సలు వస్తారని మాత్రం నిన్న ఈవెంట్లో చూసేవారికి అస్సలు ఎవ్వరు కూడా అనుకోలేదు. ఈవెన్ నేనైనా కూడా అంటే వస్తారేమో నార్మల్గా మా పబ్లిక్ వస్తారు కావచ్చు, ఏదో ఈవెంట్ చూడడానికి అనుకున్నాం, కానీ అసలు అభిమానులు అంటే వీళ్ళే అన్న
ఎవ్వరు అనుకోలేదు. బీహార్ బీహార్ అంతా అక్కడే ఉంది, ఇంకెక్కడ ఉందో బీహార్ అనుకుంటే మొత్తం.
వాళ్ళని కంట్రోల్ చేయడానికైతే అసలు ఎంతమంది పోలీస్ సిబ్బందో.
ఆ ఈవెంట్ గురించి నేను మళ్ళీ మాట్లాడతా. ఇక ట్రైలర్ గురించి మాట్లాడుకుంటే మనకి కొన్ని, ఇప్పుడు pushpa ante fire పార్ట్ 1 కాబట్టి ఇక్కడ wild fire.
Okay, wild fire
Next Pushpa అంటే నేషనల్ అనుకుంటేవా, ఇంటర్నేషనల్, ఇది Next.
international, wow.
So ఇట్లాంటివన్నీ వదిలేసాడు. పుష్ప అంటే ఒక బ్రాండ్ అని శ్రీవల్లి చెప్పడం, తర్వాత కొన్ని జాల్రెడ్డి అరగుండుతో కనపడడం ఉగ్రగంగమ్మ రూపంలో, ఆవేశంలో.
అవును.
సో ఉగ్రగంగమ్మ ఎపిసోడ్ జాల్రెడ్డిని చంపడానికి అనేది ముందు నుంచి వస్తున్న పుకారు, ఇప్పుడు ఇది సెట్ అయిపోయింది. అంటే interval bang Jalreddy out. Next ఇంకేంటి, ఆ ఎర్రచందనాన్ని వాళ్ళు ఎంత కాస్ట్లీగా చూసుకుంటారో అలాంటి ఎర్రచందనాన్ని పేల్చి మొత్తం అందరూ వచ్చి ఒక శవాన్ని కాల్చారు. అంటే ఎంతో ఇష్టమైన వాళ్ళు చనిపోతే తప్ప అలా కాల్చారు. అయితే పుష్ప వాళ్ళ మదరో లేకపోతే శ్రీవల్లియో చనిపోయిందని అందరూ అనుకున్నారు. మదర్ క్యారెక్టర్ని పర్వాలేదు అన్నట్టుగానే చూపించారు. కానీ అంతమంది ఆ సీన్ అంత పండింది అంటే ఖచ్చితంగా శ్రీవల్లి చనిపోతుంది అని చాలామంది చెప్పారు. మేబీ అయి ఉండొచ్చు, చెప్పలేం. నెక్స్ట్ ఆ తర్వాత ఇంకొన్ని కొన్ని హింట్స్ అన్నీ వదిలేశాడు.
అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఫాజ్ ఫైజిల్ చూసుకుంటే కనుక పార్ట్ 1లో పార్టీ ఉందా పుష్ప, పార్టీ లేదా పుష్ప, పార్టీ లేదా పుష్ప అని, ఇందులో పార్టీ ఉంది పుష్ప అని అంటాడు.
పార్టీ ఉంది పుష్ప,
సో ఇక్కడ మీకు ఎలా అనిపించింది?
అదే పార్ట్ 2 అంటే ఉండాల్సినవన్నీ ఉన్నాయి దీంట్లో బేసికలీ చెప్పాలి అంటే. అండ్ ఇదేంటి వీళ్ళు ఏదైతే దీంట్లో ఐటమ్ సాంగ్ గురించి జస్ట్ ఒక క్లిప్ అట్లా వచ్చి అట్లా వెళ్ళింది. అది ఐటమ్ సాంగ్కి సంబంధించిందా లేకపోతే ఇంకేదైనా స్పెషల్ సాంగ్ కూడా ఉందా అనే ఒక ఇది కూడా కలిగింది బేసికల్లీ, ఆ ఒక అనుమానం అయితే కలిగింది. అండ్ now Srivalli ఎప్పుడు చనిపోతుంది అంటే పుష్ప అంటే బ్రాండ్ అని చెప్తే చూసావా, ఆ బ్రాండ్ అనే చెప్పే దగ్గర ఆ వాయిస్ ఇంటెన్షన్ చూస్తే అక్కడ తను చనిపోతుందేమో అనేసి అందరికీ అనిపించింది.
అవునవును.
మరి ఈ డీటెయిలింగ్ అంతా కూడా సినిమాలో చూసే తెలుసుకోవాలి మనం. ఇంకా బోల్డ్ అన్నీ ఉన్నాయి మిగిలి, కొత్త కొత్త క్యారెక్టర్స్ కూడా ఎంటర్ అయ్యాయి. అండ్ వీళ్ళందరితో పుష్ప ఏమని మ్యాజిక్ చేశాడు అనేది మాత్రం థియేటర్లో చూడాలి. బట్ ట్రైలర్లో మాత్రం ఇవ్వాల్సినవన్నీ ఇచ్చేశాడు. స్పెషల్గా మాట్లాడుకోవాలి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి. అండ్ అన్నీ A to Z పుష్కలంగా కుదిరాయి.
జగపతి బాబు గారు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. అదేవిధంగా మనకి ఆ పార్ట్ 1లో చూసుకుంటే హోమ్ని వ్యాన్ తప్ప ఏం లేదు. కానీ ఇందులో ఫ్లైట్లో నుంచి దిగడము అసలు ఊపు ఊపేసింది. ఎందుకంటే ఇంటర్నేషనల్ ఇప్పుడు డీలింగ్.
అంటే ఇప్పుడు ఆయన సిండికేట్కి రాజు అయిన తర్వాత ఇంకా డెవలప్ అవ్వాలని కదా పుష్పకి. సో ఆ సిండికేట్ దోచుకుని నెక్స్ట్ ఏంటి అని చూసి ఇంకా నెక్స్ట్ ఇంటర్నేషనల్ లెవెల్లో బిజినెస్ ఈయనే చేసుకున్నాడు. సో అలా ఎదిగాడు అనమాట. అదంతా కూడా మనం చూసాం కళ్ళకు కట్టినట్లుగా. అండ్ పుష్ప పార్ట్ 2లోనే ఆగదు, ఇంకా ఉన్నాయి దాని ఫ్రాంచైజీ.
వావ్,
సో మొత్తానికైతే ఈ ట్రైలర్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు రిలీజ్ అయినటువంటి ఈ మధ్య కాలంలో వచ్చిన అన్ని ట్రైలర్స్లో పోలిస్తే అందరూ ఎక్కువగా ఎదురు చూసిన ట్రైలర్ ఏదంటే పుష్పనే.
pushpa 2.
చాలామంది ఎదురు చూసింది ఇది ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని.
అవును,
బేసిక్గా ఒక సినిమా కోసం అలా ఎదురు చూస్తారు, కానీ ఒక ట్రైలర్ కోసం ఎదురు చూసినంత జనాలు ఉన్నారు అంటే అది కేవలం పుష్పకే దక్కింది. అది కూడా.
Thank you అండి. సో మీరు కూడా పుష్ప 2 ట్రైలర్ అయితే చూసే ఉంటారు. సో మీకు కూడా ఏమనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Wild Wolf channel. Thank you.